2020కి తగ్గట్టుగా రూపం మార్చుకొని విద్యార్థుల్ని తయారు చేస్తూ ముందుకెళ్తుందనే విషయాన్ని నేను గొప్పగా చెప్పగలను. అంతేకాకుండా National Assessment and Accreditation Council Bengaluru వారి ముందుకు మూడు సార్లు వెళ్ళి ఆ అసెస్మెంట్లో ఏ గ్రేడ్ని రీటైన్ చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉందనే విషయాన్ని కూడా తెలియజేయగలను. తద్వారా ఒక కళాశాల స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి కళాశాలగా 2020, 32, 33 అకాడమిక్ ఇయర్ వరకు ఇవ్వడం అనేటటువంటి జరిగింది. కాబట్టి ఇది ఒక స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి కళాశాల, మహిళల కోసమే ఉద్దేశించినటువంటి కళాశాల. మరిన్ని జాబ్ ఆపర్చునిటీ ఉన్నటువంటి ప్రోగ్రామ్స్ని ఈ కళాశాలలో ప్రవేశపెట్టి మరింతగా పిల్లలు ఒక చేత్తో ఉద్యోగం, ఒక చేత్తో డిగ్రీ అనేటటువంటి నినాదంతో ఈ కళాశాల ముందుకు వెళ్తుందనేటటువంటి విషయాన్ని తెలియజేసుకుంటున్నాము. సో ఈ సందర్భంగా ఈ వజ్రోత్సవ వేడుకలు ఏర్పాటు చేయడం అనేటటువంటిది చాలా సంతోషించదగ్గ విషయం. Honourable Director of College Education Doctor Narayana Gupta IAS గారు, మా డైరెక్టర్ గారు, వారి ఆదేశాల మేరకు ఈ కళాశాల పనిచేస్తూ ఉంది. ఈ సందర్భంగా ఆలమ్ని అసోసియేషన్ వీరికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని మరింతగా ముందుకు తీసుకెళ్ళి ఎక్కువ మంది ఆలమ్ని, ఓల్డ్ స్టూడెంట్స్ ఎవరైతే ఈ కాలేజీలో చదువుకొని బయటకు వెళ్ళారో వారందరూ కూడా.
విద్యార్థిని, దొడ్ల కౌశల్యమ్మ కళాశాల విద్యార్థిని మరియు అధ్యాపకురాలు కూడా పనిచేసి ఉన్నాను. ప్రస్తుతం రిటైర్ అయ్యి 10 సంవత్సరాలైంది. గోల్డెన్ జూబ్లీలో కాలేజీలో ప్రత్యక్షంగా ఉండి నిర్వహణ కార్యక్రమం చేసి విజయవంతం చేశాము. ఇప్పుడు రిటైర్ అయిన తర్వాత మళ్ళా ఈ వజ్రోత్సవాల్లో పాల్గొనే అవకాశం కలిగింది. Doctor Giri, principal of DKW college ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాల్లో మరొకసారి పాల్గొనే అవకాశం వచ్చింది. ఈ సందర్భంగా మార్చి 19, 20 తారీఖుల్లో చేసుకోబోతున్న ఈ వజ్రోత్సవాన్ని దేశ విదేశాల్లో ఉన్న పూర్వ విద్యార్థులందరికీ తెలియపరచడమే కాకుండా ఈ కార్యక్రమంలో అందరూ వీలైనంత వరకు అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.